అందరికీ నమస్కారం. ఓం శ్రీ మాత్రే నమః. కాలభైరవుడు అంటే శివుడికి ఎందుకు ఇష్టం? కాలభైరవుడు పరమేశ్వరుని అపరాంశ, రౌద్ర స్వరూపుడు, రక్షాదక్షుడు, దుష్టగ్రహ బాధలను నివారించగల శక్తిమంతుడు. కాలభైరవుడు అనగానే హేళనగా కుక్క అనేస్తాం. కుక్కను వాహనంగా చేసుకుని తిరిగేవాడే తప్ప ఆయనే కుక్క కాదు. కుక్క అంటే విశ్వసనీయతకు మారుపేరు, రక్షణకు కూడా తిరుగులేని పేరు. కాలంలాగే తిరుగులేనివాడు, ఎంత వ్యయమైనా తరిగిపోని వాడు, శాశ్వతుడు, నిత్యుడు. కాలభైరవుడు మన పురాణాల ప్రకారం అసితాంగ భైరవుడు, రురు భైరవుడు, చండ భైరవుడు, క్రోధ భైరవుడు, ఉన్మత్త భైరవుడు, కపాల భైరవుడు, భీష్మ భైరవుడు, సంబర భైరవుడు అని ఈ 8 రకాలు. వీరు కాక మహాభైరవుడు, స్వర్ణాకర్షణ భైరవుడు అనే ఇద్దరు కనపడతారు. స్వర్ణాకర్షణ భైరవుడు చూడడానికి ఎర్రగా ఉంటాడు. బంగారు రంగు దుస్తులు ధరిస్తాడు. తలపై చంద్రుడు ఉంటాడు. 4 చేతులు ఉంటాయి. ఒక చేతిలో బంగారు పాత్ర ఉంటుంది. స్వర్ణాకర్షణ భైరవుడు సిరి సంపదలు ఇస్తాడని చెబుతారు. ఇతర భైరవుల విషయానికి వస్తే సాధారణంగా భైరవుడు భయంకరంగా ఉంటాడు. రౌద్ర నేత్రాలు, పదునైన దంతాలు, మండే వెంట్రుకలు, దిగంబర ఆకారం, పుర్రెల దండ, నాగాభరణం ఉంటాయి. 4 చేతులలో పుర్రె, డమరుకం, శూలం, ఖడ్గం ఉంటాయి. కాలభైరవుని భక్తి శ్రద్ధలతో కొలిచేవారు. మన దేశంలో కాలభైరవ ఆలయాలు ఎక్కువగా లేకున్నా కాలభైరవ క్షేత్రాలు చాలా ఉన్నాయి. ఈ క్షేత్రాలలో ఉండే కాలభైరవుని క్షేత్రపాలకుడు అంటారు. నేపాల్, Indonesia, Thailand దేశాలలో కాలభైరవ పూజ విశేషంగా జరుగుతుంది. ఇక్కడ ఆలయాలలో కాలభైరవుడు ప్రధాన దైవంగా ఉంటాడు. నేపాల్ దేశానికి జాతీయ దైవంగా కాలభైరవుడు పూజలు అందుకుంటున్నారు. ఆధునిక కాలంలో సద్గురు వెంకట్రామన్ వేలాది సంవత్సరాలుగా వెలుగు చూడని కాలభైరవ రూపాన్ని తొలిసారిగా ప్రపంచానికి చాటి చెప్పారు. తమ ఆశ్రమం నిర్వహించే మాసపత్రికలో కాలభైరవుని భగవత్ స్వరూపాన్ని గురించి అంశాలపై అసంఖ్యాకమైన వ్యాసాలు రాశారు. అప్పటి నుంచి కాలభైరవులోని కాల పదాన్ని నలువుగా కాలభైరవుని నల్లటి భైరవునిగా లేదా భయంకరమైన రూపంగా పరిగణిస్తున్నారు. నిజానికి సద్గురు వెంకట్రామన్ కాలభైరవుడు అంటే శక్తి భైరవునికి, శివునికి ప్రతిరూపమని, ఈ దేవుడు కాలాన్ని అధీనంలో ఉంచుకునే కాలచక్ర భైరవుడు అని అర్థం. ప్రజల బాగోగులు, యోగక్షేమాలను కనిపెట్టుకొని చూసేవాడు. తమ బాధ్యతలను సక్రమంగా నెరవేర్చడమే కర్తవ్యమని భావించేవాడు కాలభైరవుడు.
ఈయన ఆపడానికి వీల్లేని విధంగా నిరంతరం పురోగమిస్తూ ఉంటాడు. మామూలుగా మనందరం గడిచిన కాలం తిరిగి రాదు అని అనేక సందర్భాలు అంటుంటాం. ఆ మాటకు తిరుగులేదు. క్షణంలో లక్షోవంతు కూడా వెనక్కి రాదంటే రాదు. అందుకే కాలం అమూల్యమైంది. కనుకనే తెలివైన వాళ్ళు కాలాన్ని వృధా చేయరు. ప్రతి క్షణాన్ని ఉపయుక్తం చేసుకుంటారు. ఆధ్యాత్మిక చింతనతో గడుపుతారు. ఇలా కాలాన్ని సద్వినియోగం చేసుకుంటూ పూర్తి భక్తి శ్రద్ధలతో కాలభైరవ స్వరూపుని వేడుకున్నట్లయితే ఆ దివ్యశక్తి నిరంతరం కనిపెట్టుకొని ఉండి కాపాడుతుంది. అనేక మంది చిన్న చిన్న సమస్యలను చూసి పెద్దగా బాధపడుతూ కాలాన్నంతా వృధా చేసుకుంటూ ఉంటారు. నిజానికి కాలభైరవుని గనుక భక్తితో ప్రార్థించినట్లయితే ఎలాంటి సమస్యలన్నీ ఇట్టే పరిష్కారం అవుతాయి. ఏ కాస్త ఖాళీ సమయం దొరికినా కాలభైరవుని ఆరాధించడం అనే వ్యాపకం పెట్టుకుంటే ఇక జీవితంలో ఏ చింత ఉండదు. వీరికి కాలాన్ని వ్యర్థం చేయకుండా ఎలా సద్వినియోగం చేసుకోవాలి అనే నైపుణ్యం ఉంటుంది. దాంతో కాలాన్ని వృధా చేయకుండా సమయాన్ని మంచి పనుల కోసం ఉపయోగిస్తారు. కాలభైరవుని క్షేత్రపాలిక అని కూడా అంటారు. క్షేత్రపాలకుడు అంటే ఆలయాన్ని రక్షించే కాపలాదారు. ఈ సూత్రాన్ని పురస్కరించుకొని గుడి తలుపులు మూసే సమయంలో తాళం చెవులను కాలభైరవుని వద్ద ఉంచుతారు. తిరిగి ఆలయాన్ని తెరిచేటప్పుడు అక్కడి నుంచి తాళం చెవులు తీసుకుని గుడిని తెరుస్తారు. కాలభైరవుడు ప్రయాణికులకు కూడా రక్షకుడుగా వ్యవహరిస్తాడు. అందుకే సిద్ధులు ప్రయాణానికి సన్నద్ధమయ్యే ముందు, ముఖ్యంగా రాత్రులు ప్రయాణించేటప్పుడు కాలభైరవునికి జీడిపప్పుల మాల నివేదించి దీపారాధన చేసి పూజించాలని, అలా చేసినట్లయితే ప్రయాణ సమయంలో ఆయన రక్షణుడుగా ఉంటాడని చెప్తారు. కాలభైరవుని వాహనం శునకం కనుక కుక్కలకు ఆహారం పెట్టి వాటి యోగక్షేమాలు పట్టించుకుంటూ అనురక్తితో సాకినట్లయితే పరోక్షంగా కాలభైరవుని పూజించినట్లే. కాలభైరవాష్టమి ఇది పరమ పవిత్రమైన రోజు. కాలభైరవుని ప్రత్యేక భక్తి శ్రద్ధలతో పూజిస్తారు. అనేక శివాలయాల్లో కాలభైరవుని విగ్రహాన్ని ఉంచుతారు. దాంతో అవి మరింత పవిత్ర ప్రదేశాలుగా గుర్తింపు పొందుతాయి. అరుణాచలంలోని ఆలయాల్లో భైరవుని ప్రతీకలు ఉంటాయని వాటికి ప్రత్యేకంగా కీర్తిస్తారు. కాశీలోని కాలభైరవుని ఆలయాన్ని కాలభైరవ ఆరాధకులు తప్పక దర్శించుకుంటారు, భక్తిగా కొలుస్తారు. ఇక కాలభైరవ అష్టకం, విష్ణు సహస్ర, లలిత సహస్ర నామాలు ఎంతో విశేషమైంది. రాహుకు అధిపతి. రాహు సంబంధమైన అరిష్టాలు ఉన్నవారు కాలభైరవ అష్టకాన్ని స్మరించుకున్నట్లయితే వాటి నుండి వెంటనే విముక్తులవుతారు. మన దేశంలో కాలభైరవుని దేవాలయాలు చాలానే ఉన్నాయి. మన రాష్ట్రంలో శ్రీకాళహస్తిలో కాలభైరవుడు, బట్టల భైరవుడు దర్శనమిస్తారు. విశాఖపట్నంలో భైరవకోన ఎంతో ప్రముఖమైనది. కాగా నిజామాబాద్లోని రామారెడ్డి ప్రాంతంలో కాలభైరవ స్వామి దేవాలయం ఉంది. న్యూఢిల్లీ పురాణా ఖిల్లా దగ్గరున్న భైరవ ఆలయం అతి ప్రాచీనమైంది.
పాండవ సోదరుల రాజధాని అయిన ఇంద్రప్రస్థ నగరంలో ప్రశస్తమైన కాలభైరవ ఆలయం ఉంది. తమిళనాడులోని అరగలూరులోని శ్రీ కామనాథ ఈశ్వరాలయంలో అష్టభైరవుడు ఉన్నాడు. అలాగే కరైకుడి, చోళపురం, అదియమాన్ కొట్టై, కుంభకోణాల్లో భైరవ దేవాలయాలు ఉన్నాయి. మధ్యప్రదేశ్ ఉజ్జయినిలో కాలభైరవ ఆలయం ఉంది. కర్ణాటకలోని అడిచుంచన్గిరి, మంగళూరు, కద్రి ప్రాంతాల్లో కాలభైరవ దేవాలయాలు ఉన్నాయి. భక్తులు తమకు క్రమశిక్షణ అలవడడానికి, ప్రయాణాల్లో రక్షకుడుగా తోడుండాలని, నిరంతరం ఆపదల నుండి కాపాడాలని భక్తి శ్రద్ధలతో కాలభైరవుని పూజిస్తూ ఉంటారు. ఈ వీడియో మీకు నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను.